Gurajala మండలం పులిపాడు గ్రామంలో వినాయక పండుగ సందర్భంగా ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ మండపం ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలతో అలంకరించి పుణ్య దంపతులు పీటల మీద కూర్చుని గణేష్ మహారాజుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
హస్తం ప్రక్షాళయ. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. పక్క చేయి నీళ్ళు పోయమ్మ, చేతులు కొంచెం చేయగలరు. బ్రహ్మకర్మ సమారభే. ముక్కు పట్టుకోండి, ప్రాణాయామం చేసుకో. ఏమహే ధియోయోన ప్రచోదయాత్. ఓమాభోజ్యోతిరసామృతం బ్రహ్మ భోగవస్వరం మమ అనుకోండి, నమస్కారం చేసుకోండి. స్వస్తి శ్రీ క్రోధనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాతిథౌ వాసరః వాసరస్తు శనివాసరయుక్తాయాం ప్రీత్యర్థం శ్రీమాన్ గోత్రోద్భవస్య యజమానస్య గోత్రస్య అండపూడి గోత్రోద్భవస్య కోట్ల సీతారామయ్య నామధేయస్య సమయేన మహాగణపతి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా సకల దానికి కొంచెం బొట్టు పెట్టి దీపారాధన చేసి రాబోండి. తదంగా కలశారాధనం కరిష్యే. దీంట్లో కొంచెం గంధం వేసుకోండి, గంధం కుంకుమ వేసుకో దాంట్లో నుంచి. తదంగా మగవాళ్ళు సంప్రోక్ష్య ఆ ముసముద్ద మీద, దేవో సంప్రోక్ష్య మీ దగ్గర ముసముద్ద మీద, దేవో సంప్రోక్ష్య ఆ దేవుడి మీద ఆత్మ జాక్పశ్యామ సూర్య ముచ్చరో తమలదే ములజ స్వస్తి అమృతం వై ప్రాణ ఆమృతమాహ ప్రాణ నైవేధ స్థానమక్వేదే స్వామిని స్వర్జేత సాధన బహిర్ణ హితక్షసే జోపశ్వతమూర్త. ఆ నీళ్ళు కాదు ఇవి, జోపశ్ కలశ నీళ్ళు, జోపశ్వతమూర్త కొట్టండి, టెంకాయ కొట్టి నీళ్లు గ్లాసులో పోసుకోండి. ఓం యా ఫలనేర్జా ఫలా పుష్పాజాశ్చ పుష్పనే. ఓం భద్రం కర్ణే విశ్రజామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా. గోవింద. ఓం యా ఫలనేర్జా ఫలా పుష్పాజాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతువాగంహసః. ఆ కొబ్బరి నీళ్ళలో తమలపాకులు వేసుకోండి. వేసుకొని గణపతి నమః అనుకుంటూ నీళ్లు చల్లుతూ అభిషేకం చేయండి స్వామివారి మీద. ఓం ఆవు పాలు తీసుకొచ్చారు.